ఆహా, okay.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో ముందుకు వచ్చానండి. మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో ఈరోజు జరుగుతున్నటువంటి ఆరుపల్ల విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి అనంతనేని ఆజాద్ గారు, శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. ఈరోజు మఠంపల్లిలో నిర్వహించే ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇది. టైం పట్టింది బ్రదర్, సాయంత్రం పందెం. అనంతనేని ఆజాద్ గారు, శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. డ్రా పన్నెండు ఒకటి అయిద్దండి. వచ్చే బ్రదర్, చూపిస్తాను. ఓకే బ్రదర్, నెక్స్ట్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.